హాయ్ అండి అందరికీ నమస్తే. నా పేరు Ashwini. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో gongura pachadi చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని నూనె కొంచెం కాగిన తర్వాత పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకొని ఆరేడు పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎనిమిది దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నానండి. ఒక సెకండ్ కలిపేసి మూడు టమోటాలు వీడియోలో చూపించినట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకొని టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, టమోటాలు మెత్తగా ఉడికినాయి. ఇలా టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే ఒక కట్ట అంత గోంగూర నీట్గా వలుచుకొని మన్ను లేకన్నా ఒకటికి మూడు నాలుగు సార్లుగా కడిగేసేసి నీళ్లు వంపేసి ఆ గోంగూరను వేసుకుంటున్నానండి. గోంగూర వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసేద్దాము. గోంగూర కలర్ చేంజ్ అయ్యి మెత్తగా ఉడికేంత వరకు దీన్ని వేయించుకుందామండి. హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దామండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకుందామండి. మీ దగ్గర రోల్ ఉంటే రోల్లో వేసుకొని నూరుకోండి ఫ్రెండ్స్. రోట్లో నూరితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిక్సీ జార్లోకే కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని మరీ ఎక్కువ నున్నగా కాకుండా ఇలా మిక్సీ చేసుకొని ఇప్పుడు ఇదే పెనంలో ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్లంత నూనె వేసి స్టవ్ ఆన్ చేసి నూనె కొంచెం కాగిన తర్వాత కొద్దిగా సాసోలు, కొద్దిగా జీలకర్ర వేసి కరివేపాకు కొద్దిగా వేసుకొని దీంట్లోకే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇది లైట్గా వేగాలి. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు తోలు తీసేసేసి వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని వేసుకున్నానండి. దీన్ని నాలుగైదు సెకండ్లు వేయించుకొని దీంట్లోకే రెండు ఎండుమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీన్ని కూడా ఐదారు సెకండ్లు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి gongura chutney దీంట్లో వేసుకోవాలండి. ఇది వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ గోంగూర చట్నీని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇదే పెనంలోకి వేడి వేడి అన్నం వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపేసి తింటానండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.